హలో అందరికీ, welcome to our channel Anjali Ramavath. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా రోజులైంది. అందుకని నా డేలో నా రొటీన్ ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో వీడియోని లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలామంది లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయండి అక్క అని మన లైవ్లో కానీ షార్ట్ వీడియోస్లో కానీ అడుగుతున్నారు. సో వారందరి రిక్వెస్ట్ మేరకు ఈ లాంగ్ వీడియో అయితే మీకోసం. ఇక మార్నింగ్ ఏ హడావుడి లేదు, ఫ్రీగానే ఉన్నాను అనుకుంటే కనుక నేను ఎక్కువగా కట్టెల పొయ్యి మీద వంట చేయడానికి ఇష్టపడతాను. ఈరోజు మార్నింగే మా వారు లేచి చలి కాచుకోవడానికని చలిమంట వేసుకున్నారు. తర్వాత ఇక నేను కూడా లేచాను. ఎలాగో పొయ్యి ముట్టించారు కదా అని అన్నం కూర అయితే ఇక పొయ్యి మీదే చేయడానికి ఇంకా ప్రిపేర్ అవుతున్నాను అనమాట. మసి అంటే అవ్వకుండా ఎక్కువగా మసి అయితే తోమలేం కదా సామాన్లు, అందుకని చుట్టూ మట్టి అయితే రాస్తున్నాను. నిజంగా చెప్పాలంటే నాకు పొయ్యి మీద వంట చేసుకోవడం అంటేనే ఇష్టం. త్వరగా అయిపోతుంది, అలాగే కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గానే ఉండిద్ది అనమాట. ఎలాగూ వంటలు ఎక్కువగా పొయ్యి మీదే చేస్తాను కాబట్టి ఒక మట్టి పొయ్యిలాగా ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటాను, కానీ వర్షం పడినప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఇంకా ఇలా సిమెంట్ బిళ్ళలు అయితే పెట్టుకున్నాను. మట్టి పొయ్యి అయితే చాలా బాగుంటుంది. రెండు మట్టి పొయ్యిలు, ఒకదాని మీద కూర ఒకదాని మీద అన్నం ఒకేసారి అయ్యేటట్టుగా చేసుకుందాం అనుకుంటాను. కానీ ఇంకా వర్షాకాలం గుర్తొచ్చిద్ది అనమాట, ఎందుకులే మళ్ళీ కష్టపడినా వృధా అయిపోతుందని ఇంకా అలాగే వదిలేసాను. ఇప్పుడైతే బీరకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. బీరకాయ అంటే మా ఇంట్లో పచ్చడి కనీసం వారంలో ఒక రెండు మూడు సార్లు అయినా ఉండాల్సిందే. రోజు కూరలు తినలేము కదా, అలాగని ఇంకా నోటికి కొంచెం కారంగా కొంచెం బాగుండిద్ది పచ్చళ్ళు అయితే. పచ్చళ్ళు చేసినప్పుడైతే ఇంట్లో ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటారు అందరూ. బీరకాయ పచ్చడి నాకు కూడా ఫస్ట్ స్టార్టింగ్లో రాదు. తెచ్చిన బీరకాయలన్నీ అలాగే ఎండిపోయి కూర కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్గా తినము, కానీ తినకపోయినా తెస్తూ ఉంటారు మా వారు. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకులని నేను కూడా యూట్యూబ్లో చూసి బీరకాయ పచ్చడి ఎలా చేయాలి అని నేర్చుకున్నాను. ఇంకా అప్పటి నుంచి రోజు తెచ్చిన ప్రతిసారి కూడా బీరకాయ పచ్చడే చేస్తాను. కూర తక్కువ, రొట్టెలు చేసినప్పుడు మాత్రమే ఇంకా బీరకాయ కూర చేస్తానన్నమాట. బీరకాయ పచ్చడి చాలా బాగుండిద్ది, నాకు బాగా ఇష్టం అన్నమాట. ఒకసారి స్టార్టింగ్లో చేశాను, నచ్చింది. ఇంకా తెచ్చినప్పుడల్లా తేకపోయినా మా వారు తీసుకురాకపోయినా కూడా బీరకాయలు తెమ్మని ఇంకా అడిగి ఫోన్ చేసి మర్చిపోతారేమోనని ఫోన్ చేసి మరీ చెప్పేదాన్ని. ఇంకెలాగో ఇటు కూరగాయలు కోసేస్తున్నాను, అంతలోకి ఇంకా అన్నం కూడా ఉడుకుతుంది. రెండు రోజుల నుంచి చలి బాగా ఎక్కువగానే ఉంది. ఎక్కడో రాయలసీమ చిత్తూరు అటు సైడ్ వర్షాలు అంట కదా, ఆ ప్రభావం అయితే మన ఏపీకి కూడా ఉందన్నమాట. ఉదయాన్నే ఇంకా ప్రతిరోజు స్వెటర్ వేసుకొని వీడియోలో కనిపించడం ఎందుకులని ఈసారి అయితే మా వారి టీ షర్ట్ అయితే వేసుకున్నాను, టవల్ కూడా కట్టుకున్నాను చలిగాలి చెవుల్లోకి వెళ్లకుండా.
ఇంకా ఏంది షర్ట్ వేసుకుంది అనుకుంటారేమోనని జస్ట్ క్లారిఫికేషన్ అయితే ఇస్తున్నాను. మా చిన్నమ్మాయి అయితే నిద్రపోతుంది, ఇంకా లెగవలేదు. మా పెద్దమ్మాయి అయితే లేచింది. కాసేపు స్వెటర్ వేసుకోమంటే అస్సలు వేసుకోదు, అందుకని కాసేపు పొయ్యి దగ్గర కూర్చోబెట్టాను. ఇంక వెళ్ళిపోయింది ఆడుకోవడానికి అనేసి. వరుసగా మూడు రోజులు చలిలో కూర్చొని బయట లైవ్ అయితే పెట్టాను, అందుకనే నా వాయిస్ అయితే కొంచెం పోయింది. అడ్జస్ట్ అవ్వండి, వాయిస్ ఎలా ఉన్నా కూడా. నేనైతే తెలుగు ఫ్లూయెంట్గా స్పీడ్గా అయితే మాట్లాడలేను, అందుకని స్లోగా కూడా మాట్లాడుతున్నాను. ఇంక అంతలోకి కూరగాయలు కట్ చేసేసే కట్ చేసే లోపు అన్నం కూడా అయిపోయిందనమాట. కొంచెం టైము తీసుకుంటుంది కానీ అన్నం కూర వండడానికి బాగుండిద్ది. నాకైతే ఇలా కట్టెల పొయ్యి మీద బయట సరదాగా కూర్చొని వండుకోవడం అంటేనే ఇష్టం. ఎప్పుడు గ్యాస్ మీదైనా ఆ కిచెన్ ఆ చిన్న గదిలో నుంచొని చేయడం, అందుకని బయట ప్రశాంతంగా వాతావరణం చూస్తూ హాయిగా కూర్చొని చేసుకోవచ్చు. పొయ్యి దగ్గరే కూర్చొని అక్కడే కూరగాయలు కట్ చేసుకుంటూ చేసుకోవడం అంటే నాకు ఇష్టం. అప్పుడప్పుడు టైం కుదిరినప్పుడు ఇలా అన్నం కూర అన్నీ పొయ్యి దగ్గరే చేసుకుంటానన్నమాట. ఇంక అంతలోకి మా బుడ్డది కూడా లేచింది. ఇంకా తనకైతే స్వెటర్ వేసేసాను. పొయ్యి దగ్గర కూర్చున్నారు ముగ్గురు. ఇంకా మా చిన్నమ్మాయి లేచిందంటే నన్ను పని చేసుకోనియదు, అందుకని కాసేపు వాళ్ళ డాడీ దగ్గరని కూర్చోబెట్టాను. మా ఇంటి సరౌండింగ్స్ చూపియండి ఒకసారి అని అడిగారు. అడిగిన వాళ్ళ కోసం అనమాట. ఇంటి సరౌండింగ్స్ అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి మీరు కూడా. బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మాకైతే ఇటు సైడు ఎటువంటి హడావుడి ఉండదు, ఫ్రీగా ఉంటామన్నమాట. మాకు ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇల్లు చిన్నదే, పూరిల్లు చూస్తున్నారు కదా, కారుతుందని వర్షాకాలంలో పైన పట్టా అయితే కప్పాము. మామూలుగా అయితే కప్పించాము, అయినా ఈ కోతులు ఎక్కువగా ఉంటాయి మా ఊర్లో అనమాట. అందుకని అవి ఇంటి మీద దూకడం, ఆడుకోవడం అలా చేసి ఇల్లు అయితే కారుతుందని పట్టా అయితే కప్పించాము వర్షాకాలం ముందు. ఇంకా అంతలోకి మా పాపనైతే మా వారు ఎత్తుకున్నారు. పొయ్యి మీద ఇంకా కూర కూడా పెట్టేసిన తర్వాత బట్టలు అయితే ఉతికేసాను. ప్రస్తుతం అయితే జాడిస్తున్నాను బట్టలన్నీ. ఎక్కువగా మన వీడియోస్ చూసేవాళ్ళు మీ ఇల్లు బాగుంది, బయట వాతావరణం బాగుంది, ఒకసారి హోమ్ టూర్ చేసి పెట్టవచ్చు కదా అని అడుగుతున్నారు. హోమ్ టూర్ నాకు కూడా చేయాలని ఉంది కానీ కుదరట్లేదు అనమాట. ఇల్లు కొంచెం నీట్గా సర్దుకున్న తర్వాత హోమ్ టూర్ అయితే చేస్తాను కంపల్సరీగా, మీ అందరి రిక్వెస్ట్ మేరకు. ఇంకా బట్టలు కూడా ఉతికేసే లోపల ఇంకా ఈ మిరగాయలు కూడా బాగా మగ్గినాయి అనమాట. ఇంకా కాసేపు నీరు ఇంకిపోతే కనుక ఇంకా నూరుకోవడమే. నేను మిక్సీలో అస్సలు వేయను, నాకెందుకు మిక్సీలో వేసి రుబ్బుకుంటే అంత నచ్చదు, అందుకని ఎక్కువగా నేను రో రోట్లోనే నూరుకుంటాను అనమాట. మిక్సీలో వేసి నూరుకుంటే ఎలా ఉండిద్ది అంటే ఏందో మెత్తగా పేస్ట్ లాగా అయిపోయిద్ది, ఏందో గోరెంటాకు రుబ్బుతున్నాం కదా అలా అయిపోయిద్ది అనమాట. అందుకే నాకు అస్సలు నచ్చదు అనమాట మిక్సీలో వేసి రుబ్బుకోవడం అంటే. మాకైతే రోల్ ఉంది కానీ రోల్ రోకలు లేదనమాట. అందుకని మా పక్క ఇంటి దగ్గర అక్క వాళ్ళనైతే పెద్ద రోల్ అయితే ఉంది, రోకలి కూడా ఉంది, బాగుంటుంది, ఎంతో ఫ్రీగా నూరుకోవచ్చు. మాదైతే చిన్నది, అందుకని నేను ఇంకా రోటి పచ్చడి ఏమైనా చేయాలి చేస్తున్నాను అనుకుంటే కంపల్సరీ ఏడుకొచ్చి నేను నూరుకుంటాను. బాగుంటుంది, పెద్దదన్నమాట, ఫ్రీగా నూరుకోవచ్చు. ఇక పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, అందులో మట్టి ఇసుక ఏమైనా వేసి ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా ఆకులు అవన్నీ తీసుకొచ్చి నూరుతున్నట్టుగా, అన్నం కూర వండుతుంటున్న వండుకుంటున్నట్టుగా చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, అందుకని శుభ్రంగా కడిగేసాను అనమాట. నీళ్లు వేసి బాగా కడిగిన తర్వాతే నూరుకోవాలి, లేదంటేనా అక్కడక్కడ ఇసుక కూడా అన్నం తినేటప్పుడు తగులుతూ ఉండేది నోటికి. ఇంకా నేను నూరేటప్పుడు మా చిన్నమ్మాయి అయితే వెనకాలే వచ్చేసింది, తను పక్కన ఇసుకుంటే అందులో ఆడుకుంటుంది. రోట్లో పచ్చడి మనం నూరేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ముఖం మీద వచ్చి పడిద్ది, ఒక్కోసారి కంట్లో కూడా పడిద్ది అనమాట. అందుకని నేనైతే నిదానంగానే నూరుతున్నాను. పక్కన మా అమ్మాయి ఆడుకుంటుంది, తను చేసే చేష్టలకైతే నాకు మామూలుగా నవ్వు రావట్లేదు. ఏందో సిగ్గుపడుతుంది నా సైడ్ చూసి, ఏందో ఆడుకుంటుంది. ఒక్కోసారి చిన్నపిల్లలు నిజంగా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే నోటి మీద నవ్వే ఎప్పుడు ఆల్వేస్ పేరెంట్స్కి. అంతగా వాళ్ళు వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళు చేసే చేష్టలు కానీ నిజంగా చాలా నవ్వు. మా పెద్దమ్మాయి అంతగా చేష్టలు అయితే చేయలేదు, కానీ మా చిన్నమ్మాయి చేసే చేష్టలకైతే నాకు బాగా నవ్వు వస్తూ ఉంటుంది. నేను పచ్చడి నూరుతుంటే ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ అయితే చేస్తుంది అనమాట, సరిపోయిందంట. ఇంకా పచ్చడి నూరిన తర్వాత తాలింపు అయితే వేసాను. తాలింపు వేస్తేనే బాగుంటుంది బీరకాయ పచ్చడి. ఇంకా తాలింపు వేసిన తర్వాత పిల్లలకి కూడా అన్నం పెట్టేశాను. కొంచెం కారంగా ఉంది, మంటగా ఉంది నోటికి అని చెప్పింది మా పెద్దమ్మాయి, అందుకని నెయ్యి కూడా కాగబెట్టి కొంచెం అన్నంలో నెయ్యి వేసి వాళ్ళకి తినిపించేశాను. అంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బాయ్ బాయ్.